Hello అండి, welcome back to our channel. ఈరోజు మనము హై ప్రోటీన్తో ఉండే munagaku roti pachadi చేసుకుందామండి. ఈ మునగాకులో ఉండే కాల్షియం, ఐరన్ మరియు పొటాషియం మన శరీరానికి ఎంతో మంచిదండి. అలాంటి రెసిపీ మనం చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా ఇలా నీటిలో కడిగిన మునగాకుని తీసుకోవాలి. తర్వాత కట్ చేసిన రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఆరు పచ్చిమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి, మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, కొంచెం నానబెట్టిన చింతపండు. ప్యాన్ తీసుకొని రెండు గంటల నూనె పోసుకొని కాగిన తర్వాత నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల జీరా వేసుకొని వేగిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత టమాటా వేసుకొని మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక టీ స్పూను సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, నానబెట్టిన చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకొని పది నిమిషాల వరకు పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత మునగాకును వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఇంగువ వేసుకొని వేయించుకున్నాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత రోల్ తీసుకొని ఈ చల్లారిన మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా రోట్లో రుబ్బుకోవాలండి. కొంచెం నలిగిన తర్వాత రుచికి తగిన ఉప్పు వేసుకొని తర్వాత పొట్టు తీసిన ఒక పెద్ద చిన్నుల్లిపాయలు ఇలా వేసుకొని బాగా రుబ్బుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రోటి పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.